హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మా మరదల కోసం ఒక బ్లౌజ్ డిజైన్ చేశాను. నేను వర్క్ ఎంబ్రాయిడరీ చేశాను. ఎలా చేశాను అనేది చూడండి. ఇలా చూసారా, ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ అండ్ ఇది స్లీవ్. చాలా బాగా వచ్చింది. నేను చున్నీ కూడా తీసుకున్నాను ఇక్కడే షాప్లో. ఇది ఏం క్లాత్, టిష్యూ క్లాత్ అంటారు కదా, సాఫ్ట్గా ఉంది టిష్యూ క్లాత్. ఇది తీసుకున్నాను. దీనికి నేను ఈ లేస్ అటాచ్ చేశాను. చూసారు, ఈ లేస్ ఫుల్ మొత్తం లేస్ అటాచ్ చేశాను. ఫుల్ చున్నీ మొత్తం ఇలా లేస్ అటాచ్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది చున్నీ మాత్రం. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను, మీషోలో తీసుకున్నాను. ఇది నాకు ట్వెల్వ్ ఫిఫ్టీనే ఏమో పడింది, ట్వెల్వ్ సిక్స్టీనే పడింది. బట్ బయట వెతికాను, చాలా కాస్ట్ చెప్పారు. కానీ ఆన్లైన్లో చాలా చీప్ అనిపించింది నాకు, అందుకని నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది ఇవాళ వీడియో అయితే. మీషో నుంచి మళ్ళీ పార్సల్స్ వచ్చాయి నాకు. అవి ఏం తెప్పించాను అన్నీ క్లియర్గా చూపిస్తాను నేను మీకు. పార్సల్స్ వచ్చాయి ఊరి నుంచి. చూసారా, వర్క్ నడుస్తోంది. వర్క్ చేస్తూ పార్సల్స్ వచ్చాయి. ఈలోపు ఏమేం పార్సల్ వచ్చాయి అనేది మీకు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. బాక్స్ ఓపెన్ చేస్తాను. ఇయర్ రింగ్స్ అన్నీ పెట్టుకోవడానికి బాక్స్ తెప్పించాను. నా దగ్గర చాలా అంటే చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. బట్ ఇది నా కోసం కాదు, మా మరదల కోసం తీసుకున్నాను. ఇది ఒకటి. టూ బాక్సెస్ వచ్చాయి, టూ బాక్సెస్. ఇవి నేను నా కోసం తీసుకున్నాను స్లిప్పర్స్. మీషోలో చూసారా ఎంత బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. బట్ టైట్ అవుతుంది, చూడాలి నాకు అవుతాయో మా అమ్మాయికి అవుతాయా అని చూడాలి, చూసి తీసుకున్నాను. నెక్స్ట్ సిరీస్ చూసారా, నాకైతే చాలా బాగా నచ్చాయి. వేసుకుని చూపిస్తాను.
చూసారా ఎంత బాగుంది కదా. ఈ కలర్ దొరకడం చాలా కష్టం, నాకైతే దొరికింది. వీటికైతే ఇయర్ రింగ్స్ ఇలా వచ్చాయి, చాలా చిన్నగా క్యూట్గా ఉన్నాయి ఇయర్ రింగ్స్ కదా. మీకు ఎలా అనిపించాయి చెప్పండి. ఇంకొక పేరు ఉంది చూపిస్తాను. సేమ్ అందులోనే ఇంకొక డిజైన్ తీసుకున్నాను. ఓ నో, బ్యాడ్ లక్, ఒక స్టోన్ అయితే పోయింది చూసారా, ఒక స్టోన్ పోయింది. బట్ కలర్ చాలా బాగుంటుంది. వావ్, కలర్ అయితే చాలా బాగుంది, బట్ స్టోన్ పోయింది. చూద్దాం. చూసారా స్టోన్. ఓకే, సో క్యాత్కి చేద్దాం, ఏదో ఒకటి చేయొచ్చు కదా. ఫెవిక్విక్కేసి అతికించుకుందాం. కలర్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకెలా ఉన్నారు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మీరు ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Bye friends.